హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్గా అయితే తాలింపు గింజలు వేసుకుందాం ఒక్క స్పూను. అవి చిటపట్లానిచ్చి ఆనియన్స్ వేసుకుందాము. పెద్ద 2 ఆనియన్స్ కట్ చేసుకుందాము, ఒక చిల్లీ. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. అలాగే కరివేపాకు బాగా ఫ్రై చేసుకుందాం. సో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆనియన్స్ అయితే కొంచెం వేగిపోయాయి, బాగా ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. సో టమాటోస్ వేసుకుందాం, ఫ్రై చేద్దాం. అవి కూడా బాగా గ్రేవీలా వచ్చేలాగా. సో టమోటాస్ అయితే చూడండి బాగా మగ్గిపోయాయి, బాగా మెత్తబడిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే ఉప్పు కారం పసుపు సరిపడా వేసుకుందామండి. చేపల పులుసులో కొంచెం ఎక్కువగానే ఉండాలి ఉప్పు కారం. సో వేసేసుకుందాం. సో కలిపేసుకున్నాం. ఇప్పుడు పచ్చి మామిడికాయ వేసుకుందామండి. చేపల పులుసులో పచ్చి మామిడికాయ వేసుకుంటే ఆ టేస్టే వేరు అన్నమాట. తర్వాత చింతపండు పులుసు అండి. కొంచెం మామిడికాయ వేసుకున్నాం కదా, కొంచెం పులుపు ఎక్కువగానే ఉండాలి కాబట్టి చేపల పులుసులోకి ఉప్పు కారం పులుపు ఎక్కువగానే ఉండాలి. అప్పుడే చేపల పులుసు అంటే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. సో ఇదంతా మొత్తానికి అన్నీ వేసేసాము. మొత్తానికి కలిపేసుకొని ఒక్కసారి ఈవెన్గా ఇంకొక కొంచెం సేపు ఒక 10 minutes cook చేసుకుందాం. ఓకే. సో చేపల పులుసులోకి నేనైతే మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి త్వరగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ వీటిని వేయించేసుకుందాం. సో నెక్స్ట్ ధనియాలు వేయించుకుందాం అండి. ఇందాక అవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడైతే ధనియాలు వేయించుకుందాం. నేనైతే ఎక్కువగా చేసి పౌడర్ చేసి పెట్టేసుకుంటానన్నమాట. మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఈసారి అయితే చేపల పులుసులోకి నేను వేసే మసాలా ఇలా వేస్తానన్నమాట. సో పులుసు అంతా అయితే ఉడికిపోయింది అండి. సో ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా పౌడర్, అదంతా ఒక స్పూన్ వేసుకుందాము.
సో మనం నీట్గా ఫ్రిడ్జ్లో కడిగి పెట్టుకున్న చేపల్ని తీసేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలు అన్నీ వేసేసుకుందాం. బాగా పులుసు ఉడికిపోయింది కదా. ఒకదాని తర్వాత ఒకటి అలా ముక్కలన్నీ నిదానంగా పులుసులోకి వేసేద్దాం. సో ఫ్రెండ్స్, వేసేసుకుందాము. ఇంకా కలపు మొత్తం అట్లా కలబెట్టడం అట్లా చేయకూడదు అనమాట. సో మొత్తం ముక్కలు అయితే మునిగిపోయినాయి కదా బాగా. సో ఉడికేస్తాయి. బాగా ఉడికిన తర్వాత కర్రీ ఫైనల్గా ఎలా వచ్చిందనేది చూపించేస్తాను. ఓకే, సో ఫైనల్గా అయితే కర్రీ ఉడికిపోయిందండి బాగా. చూస్తున్నారు కదా, కర్రీ బాగా ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ చేపల పులుసు అనేది చేసుకున్న వెంబటే తినకుండా ఒక డే కానీ, అంటే ఈరోజు మధ్యాహ్నం చేసుకున్నాం అనుకో, నైట్ కానీ లేదా రేపు మార్నింగ్ అలా తిన్నాం అనుకోండి, సూపర్ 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 ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ట్రై చేసేసేయండి. బాయ్.